Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి ఇద్దరు ట్విన్స్ అండి. ఈ ట్విన్స్కి ఇద్దరికి ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేశాను. ఈ రెండు ఫ్రాక్స్ ఏ విధంగా స్టిచ్ చేయాలి, కటింగ్ చేయాలి ఈ వీడియోలో ఫుల్గా అయితే మీకు చూపించేస్తాను. దానికోసం ఒక శారీ అయితే తీసుకొచ్చారండి. వాళ్ళిద్దరూ చిన్న పాపలు. ఈ శారీ టూ సైడ్స్ కూడా పెద్ద బార్డర్ అయితే ఇచ్చాడండి. అందుకోసం నేను శారీని మధ్యలోకి ఫోల్డ్ చేసి సమానంగా రెండు భాగాలుగా అయితే కట్ చేశాను. కట్ చేసి రెండు ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేశాను.
ఈ
పళ్ళు బ్లౌజు సేమ్ కలర్ అయితే ఇచ్చాడండి. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా చిన్న చిన్న బుటా అయితే ఇచ్చాడు.
మిగిలిన శారీ అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చిందండి. ఒక 3.5 మీటర్ వరకు కూడా శారీ వర్క్ వచ్చింది. 1 మీటర్ వరకు ప్లెయిన్ అయితే వచ్చింది. ఇప్పుడు నేనైతే పళ్ళు పార్ట్ కాకుండా బ్లౌజ్ పార్ట్ అయితే నేను తీసుకుంటున్నాను. ఆ బ్లౌజ్ పార్ట్తో నేను బాడీ అయితే స్టిచ్ చేద్దాం కదా అని చెప్పి బ్లౌజ్ పీస్ అయితే కట్ చేశాను. ఇప్పుడు నేను 2 ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను కదండి. దానికోసం నేను తీసుకున్నటువంటి లైనింగ్ని 4 మడతలుగా వేసిన తర్వాత మరలా దాన్ని ఇంకొక ఫోల్డింగ్ అయితే వేసాను. అంటే మొత్తం నాకు 8 మడతలు అయితే వస్తుంది. మొత్తం 4 ఫ్రంట్ పార్ట్లు 2, బ్యాక్ పార్ట్లు 2 నాకైతే వస్తాయి. రెండు ఒకసారి నేను కటింగ్ అయితే చేసుకుంటున్నాను. దానికోసం నేను ఒక 10 ఇంచెస్ అయితే తీసుకున్నాను. వాళ్ళు 3 ఇయర్స్ బేబీస్ అండి, అందుకని చెప్పేసి వాళ్ళకి బాడీ పొడవు వచ్చేసరికి ఒక 10 ఇంచెస్ తీసుకున్నాను.
5 ఇంచ్
ఏమో షోల్డరు నెక్ కోసం 5 ఇంచెస్ అయితే తీసుకున్నానండి. సేమ్ అదే విధంగా ఆర్మ్ రౌండ్ కోసం నేను కిందకు కూడా 5 ఇంచెస్ అయితే నేను తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా అయితే లైన్ డ్రా చేసుకున్నాను.
చెస్ట్ లూజ్ వచ్చేసరికి 6 ఇంచెస్ అయితే వచ్చిందండి. సేమ్ ఇద్దరికి ఒకటే అది కాబట్టి నేను ఇద్దరికి సమానంగా ఒకేలాగా నేను కటింగ్ అయితే చేసుకుంటున్నాను. 6 ఇంచెస్ అయితే వచ్చింది. ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే నేను పెట్టుకుంటున్నాను. పైన ఎంత అయితే పెట్టానో అదే విధంగా కింద కూడా నడుం దగ్గర కూడా నేను అదే కొలత అయితే నేను తీసేసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకుని లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ కోసం ఒక 1 ఇంచ్ అయితే నేను తీసుకున్నానండి. తీసుకుని రౌండ్ అయితే నేను గీసాను. నడుం దగ్గరకు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా అయితే మనం పైకి అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ కోసం నేను ఒక 2 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. తర్వాత షోల్డర్ డౌన్ కోసం ఒక హాఫ్ ఇంచు షోల్డర్ డౌన్ అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు నెక్ డౌన్ వచ్చేసరికి 3.5 తీసుకుంటున్నాను. చిన్నపిల్లలు కదా, నెక్ జారకుండా ఉండడం కోసం అని చెప్పి 2 ఇంచెస్ తీసుకుని సేమ్ అదే విధంగా నేను డ్రా అయితే చేసుకుంటున్నాను. ఫ్రంట్ బ్యాక్ కూడా నేను రౌండ్ అయితే ఇచ్చేసానండి. బ్యాక్ సైడ్ నెక్ కొంచెం పైకి పెడుతున్నానండి. ఒక 2 ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఈ విధంగా అయితే లైన్ అయితే గీసాను. గీసి ఇప్పుడు రౌండ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను. ఫ్రంట్ బ్యాక్ కూడా రౌండ్ అయితే ఇచ్చేసాను. ఇచ్చేసి సేమ్ ఏ విధంగా అయితే మనం డ్రా చేసుకుంటున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలండి.
ఇప్పుడు నేను మొత్తం 4 పార్ట్స్ అయితే నాకు వచ్చేస్తాయండి. రెండు ఫ్రాక్కి సరిపడగా నేను బాడీ పార్ట్స్ అయితే కటింగ్ అయితే చేస్తానండి. బాడీలో ఫ్రంట్ పార్ట్ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అయితే లోతు అయితే నేను తీస్తున్నాను. బ్యాక్ నెక్ అయితే డ్రా చేశాను కదండి, ఆ బ్యాక్ నెక్ అయితే నేను కటింగ్ అయితే చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ అయితే ఫ్రంట్ నెక్ అయితే కట్ చేయట్లేదు. ఎందుకు అంటే 4 బాడీ పార్ట్స్ కూడా ఇందులోనే ఉన్నాయి కదండి, అందుకని చెప్పేసి ఫ్రంట్ నెక్ అయితే కట్ చేయకోకుండా బ్యాక్ నెక్ అయితే కట్ చేశాను. ఇప్పుడు 2 పార్ట్స్ అయితే నేను డివైడ్ చేశానండి. బ్యాక్ పార్ట్కి సంబంధించి 2 పార్ట్స్ అయితే నేను డివైడ్ చేసేసి ఫ్రంట్ పార్ట్స్ రెండు కూడా నేను front neck arm round లోతు కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా కటింగ్ అయిపోయిన తర్వాత మనకి బాడీ పార్ట్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. రెండు బాడీ పార్ట్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఫ్రంట్ బ్యాక్ మొత్తం కంప్లీట్ అయితే అయిపోయినాయండి. సేమ్ ఏ విధంగా అయితే మనం లైనింగ్ కట్ చేసుకున్నామో అదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు పళ్ళు పార్ట్ అయితే సపరేట్ చేస్తున్నానండి. పళ్ళు పార్ట్, ఈ పళ్ళు పార్ట్తోని పిల్లలిద్దరికీ కూడా ఫ్రాక్ స్టిచ్ చేసేసిన తర్వాత పైన పళ్ళు పార్ట్ అటాచ్ చేసుకునేలా అయితే వస్తుంది కదండి, ట్రెండింగ్లో ఉంది కదా, ఆ విధంగా అయితే స్టిచ్ చేయమని చెప్పారు. ఇప్పుడు మొత్తం 3.5 మీటర్ అయితే నాకు శారీ అంతా వచ్చిందండి. ఒక 1 మీటర్ వరకు కూడా ప్లెయిన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది. దానికోసం నేను ఒక 3 మీటర్స్ అయితే నేను కింద బాటమ్ కోసం అయితే కటింగ్ అయితే చేసుకున్నానండి. మిగిలిన ప్లెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కటింగ్ అయితే చేస్తానండి. ఇప్పుడు ఏంటంటే నాకు పొడవు వచ్చేసరికి 21 ఇంచెస్ అయితే కావాలి. దానికోసం నేనైతే చూస్తున్నాను. రెండు మధ్యలోకి ఫోల్డ్ చేస్తే మొత్తం శారీ అంతా కూడా నాకు 23 ఇంచెస్ అయితే వచ్చింది. ఖర్చుల్లోకి పోయిన తర్వాత నాకు 21 ఇంచెస్ కంటే ఎక్స్ట్రానే వస్తుంది కదా అని చెప్పేసి అని శారీని మధ్యలోకి ఫోల్డ్ చేసి పొడవుగా మొత్తం అంతా కటింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మిగిలినటువంటి ఈ ప్లెయిన్ ఫ్యాబ్రిక్తో హ్యాండ్స్ అయితే నేను కటింగ్ అయితే చేస్తున్నానండి. హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ అయితే కావాలని చెప్పారు. దానికోసం నేను చిన్నపిల్లలు కదా అని చెప్పేసి ఒక 3 ఇంచెస్ అయితే మాత్రం నేను హ్యాండ్స్ పొడవు అయితే తీసుకుంటున్నాను. బుట్ట కోసం నేను ఫుల్ మొత్తం నాకు అక్కడ ఫ్యాబ్రిక్ ఎంతైతే ఉందో అంతా కూడా నేనైతే తీసేసుకున్నానండి. ఒక 2 ఇంచెస్ మాత్రం డౌన్ అయితే తీసుకున్నాను. హ్యాండ్ డౌన్ వచ్చేసరికి 2 ఇంచెస్ అయితే తీసుకున్నాను. పఫ్ అయితే ఇచ్చానండి. ఒక 4 ఇంచెస్ పఫ్ అయితే ఇచ్చాను. పఫ్ ఇవ్వడం వల్ల మనకి బుట్ట బాగా నిలబడుతుంది కదా అని చెప్పేసి అని నేను ఒక 4 ఇంచెస్ అయితే నేను పఫ్ అయితే ఇచ్చాను. ఇచ్చి ఈ విధంగా అయితే నేను డ్రా అయితే చేసుకున్నాను. ఇప్పుడు రెండు ఫ్రాక్స్కి నాకు కావాలి కాబట్టి ఒక ఫ్రాక్ అయితే నేను రెడీ చేశాను. అదేవిధంగా ఫోల్డ్ చేసి 2 ఫ్రాక్స్కి నేను హ్యాండ్స్ ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసుకున్నానండి.
మొత్తం 2 ఫ్రాక్స్కి నాకు కటింగ్ అయిపోయింది. హ్యాండ్స్కి పఫ్ పెట్టినప్పుడు కింద ఈ బ్లూ కలర్ బార్డర్ ఇవ్వడం కోసం అని చెప్పేసి అని ఒక 2 ఇంచెస్ అయితే బార్డర్ కటింగ్ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు 2 మీటర్స్ నేను లైనింగ్ అయితే తెచ్చానండి. క్రేఫ్ లైనింగ్ అయితే తీసుకొచ్చాను. క్రేఫ్ లైనింగ్ కూడా నాకు ఎంత పొడవు అయితే కావాలో అంత పొడవు అయితే సరిపోయింది. దాన్ని కూడా మధ్యలోకి ఈ విధంగా ఫోల్డ్ చేసేసి 2 ఫ్రాక్స్కి కూడా నేను ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు లైనింగ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను కెన్కెన్ నెట్ కూడా తీసుకున్నానండి. కెన్కెన్ నెట్ 2 మీటర్స్ అయితే తీసుకొచ్చాను. ఆ 2 మీటర్స్ కూడా మధ్యలోకి అయితే నేను ఈ విధంగా కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఆ కట్ చేసిన దాన్ని మరలా మధ్యలోకి చిన్నగా అయితే నేను కట్ చేశాను. అంటే ఒక్కొక్క ఫ్రాక్ వచ్చేసరికి 4-4 మీటర్స్ అయితే నాకు వస్తుంది. ఆ విధంగా నేనైతే కట్ చేసుకున్నాను. ఫ్రాక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని రైట్ సైడ్ అయితే ఉంచి దానిపైన లైనింగ్ అయితే వేయాలండి. లైనింగ్ అయితే పెట్టి ఈ విధంగా నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా మనము స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత రౌండ్ తిరగడం కోసం చుట్టూరు కూడా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత లైనింగ్ పై వైపు నుంచి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మొత్తం రౌండ్ అంతా కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ లైనింగ్ని లోపలికైతే ఫోల్డ్ చేసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఫోల్డ్ చేసి పైనుంచి మరలా ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా నెక్ చుట్టూరు కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత మొత్తం బాడీ పార్ట్ అంతా కూడా మొత్తం స్టిచ్ అయితే చేసేసుకోవాలండి. స్టిచ్ చేసేసుకుని ఎక్స్ట్రా ఏమైతే ఫ్యాబ్రిక్స్ అయితే ఉందో మొత్తం ఫ్యాబ్రిక్ అంతా కూడా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఒక బాడీ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మధ్యలోకి అయితే ఈ విధంగా ఫోల్డ్ అయితే చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఆ లైన్కి అటువైపు ఇటువైపు కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా అటువైపు ఇటువైపు ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఆ మధ్యలో నుంచి కటింగ్ అయితే చేయాలి. ఈ విధంగా కట్ చేయడం దేనికోసం అంటే జిప్పు వేయడం కోసం అయితే ఈ విధంగా కట్ చేసామండి. ఒక 4 ఇంచెస్ క్లాత్ అయితే తీసుకున్నాను. క్లాత్ తీసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక వైపు అయితే స్టిచ్ అయితే వేయాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నటువంటి ఆ పోగులు లాంటివన్నీ మనం కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఒక వైపు అయితే జిప్పు వేసేటప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇది ఇలా నేను ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నానో ఆ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దానిపైన జిప్ అయితే స్టిచ్ చేయాలి.
ఇలా జిప్పు స్టిచ్ చేసిన తర్వాత జిప్పు లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఆ పైన మనం చిన్న ఫ్యాబ్రిక్ ఏదైతే స్టిచ్ చేసామో అది పైకి రావడం వల్ల ఈ జిప్ అయితే బయటికి కనిపించుకోకుండా ఉంటుంది. ఇప్పుడు జిప్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. నేను వీడియోలో ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నానో అదే విధంగా మీరు జిప్పు స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి బాగుంటుందండి, ఫినిషింగ్ అయితే బాగా వస్తుంది. ఒకవైపు అయితే జిప్ అయితే కంప్లీట్ అయింది. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత దాన్ని లోపలికి ఫోల్డ్ చేసి పైనుంచి ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా పైనుంచి ఇంకొక స్టిచ్ వేయడం వల్ల మనకి లోపల ఉన్నటువంటి జిప్ అయితే కనిపించుకోకుండా నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు జిప్పు ఒక వైపు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత జిప్పు కరెక్ట్గా సెట్ అయిందా లేదా అని చెప్పేసి అని ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఈ విధంగా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సెకండ్ వైపు ఉన్నటువంటి దీనికి కూడా ఈ జిప్పుని అయితే అటాచ్ చేసేయాలి. ఇటువైపు అయితే ఫ్యాబ్రిక్ ఏమీ కూడా స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు, నార్మల్గా అయితే స్టిచ్ చేసేయవచ్చు. వీడియోలో ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నానో అదే విధంగా సెకండ్ పార్ట్కి ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దాన్ని కూడా లోపలికి ఫోల్డ్ చేసేసి పైనుంచి అయితే జిప్ వచ్చింది కదండి, ఈ విధంగా మొత్తం లోపలికి ఫోల్డ్ చేసేసి పైనుంచి ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు జిప్ అయితే కంప్లీట్ అయిపోయినట్టేనండి. బ్యాక్ పార్ట్కి వచ్చేసరికి జిప్ అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దాన్ని అయితే కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడైతే సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే నేను స్టిచ్ చేశానో అదే విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ చేస్తానండి. మొత్తం బ్యాక్ ఫ్రంట్ కూడా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు షోల్డర్స్ అయితే జాయింట్ చేసుకోవాలి. మొత్తం రెండు వైపులా కూడా అటువైపు ఇటువైపు కూడా షోల్డర్స్ అయితే డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా డబుల్ స్టిచ్ వేసిన తర్వాత పైనుంచి నేను షోల్డర్ పైనుంచి కూడా ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. రెడీమేడ్ లుక్ వస్తుంది కదా అని చెప్పేసి అని ఒక స్టిచ్ అయితే వేసాను. ఇప్పుడు బ్యాక్ సైడ్ బొందుల కోసం అని చెప్పేసి ఒక మీటర్ అయితే నేను క్లాత్ అయితే కట్ చేసుకున్నానండి. ఈ విధంగా ఒక 2 ఇంచెస్ వచ్చేలాగా నేను క్లాత్ 1 మీటర్ క్లాత్ అయితే నేను కట్ చేశాను. కట్ చేసి ఈ విధంగా అయితే బొందుల కోసం అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఇలా స్టిచ్ చేసి ఆ బొందుల్ని తిరగేయాలండి. ఏదైనా స్టిక్ సహాయంతో మనం బొందుల్ని అయితే తిరగేయాలి. ఈ బొందుల్ని బ్యాక్ పార్ట్ ఉంది కదండి, ఆ బ్యాక్ పార్ట్కి అటువైపు ఇటువైపు కూడా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ అయితే తీసానండి. హ్యాండ్స్కి అయితే నేను లైనింగ్ అయితే వేయట్లేదు, ఎందుకంటే పఫ్ ఇవ్వడం కోసం అని చెప్పేసి అని నేను లైనింగ్ తీసుకోలేదు. లైనింగ్ తీసుకోకుండా హ్యాండ్స్ నేను స్టార్టింగ్ నుంచే నేను స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. వేసుకుని మిడిల్కి వచ్చిన తర్వాత అప్పుడు నేనైతే ప్రిల్స్ అయితే వేస్తున్నానండి.
ఇలా చిన్న చిన్న ప్రిల్స్ ఇచ్చుకుంటూ నేను స్టిచ్ అయితే వేసేసుకున్నాను. మొత్తం కంప్లీట్గా స్టిచ్ చేసేసుకున్నాను. నాకు ప్రిల్స్ అయితే ఎక్కువగానే వచ్చినాయండి. నేను ఎందుకంటే 4 ఇంచెస్ నేను పఫ్ అయితే తీసాను కదా, దానికోసం నాకు ప్రిల్స్ అయితే ఎక్కువగానే వచ్చింది. బుట్ట అయితే బాగా వచ్చింది హ్యాండ్కి. ఈ విధంగా మొత్తం కంప్లీట్గా హ్యాండ్ అయితే స్టిచ్ అయితే చేసేసుకున్నాను. ఈ విధంగా అయితే వచ్చిందండి. కింద బార్డర్ వేయడం కోసం అని చెప్పేసి అని నేను ఒక 2 ఇంచెస్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను కదా, అది ఎంతైతే తీసుకున్నానో అంత హ్యాండ్ వచ్చేలాగా నేను మొత్తం ప్రిల్స్ అయితే పెట్టుకుంటాను. సేమ్ ఇది కూడా మిడిల్లోకి ప్రిల్స్ వచ్చేలాగా నేను స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. చిన్న చిన్న ప్రిల్స్ అయితే ఇచ్చి మొత్తం బార్డర్ అంతా నేను జాయింట్ అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మిగిలిన ఫ్యాబ్రిక్ని ఒక హాఫ్ ఇంచ్ అయితే లోపలికి ఫోల్డ్ చేసి పైనుంచి ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం స్టిచ్ అయితే కంప్లీట్ అయిన తర్వాత హ్యాండ్ అయితే ఈ విధంగా ఉందండి. పఫ్ అయితే చాలా బాగా అయితే వచ్చింది. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా 2 హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్కి వచ్చేసరికి నేను లోపల లైనింగ్ క్లాత్ మిగిలింది కదండి, ఆ మిగిలిన లైనింగ్ క్లాత్ నేను హ్యాండ్స్కి గుచ్చుకోకుండా చిన్నపిల్లల కోసం నేను ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత బాడీ పార్ట్ అయితే కంప్లీట్ అయిందండి. కంప్లీట్ అయిన బాడీ పార్ట్ని ఒకవైపు అయితే నేను ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత బాటమ్ పార్ట్ స్టిచ్ చేయడం కోసం అని చెప్పేసి అని నేను కట్ చేసినటువంటి ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఈ విధంగా బాడీకి అయితే జాయింట్ చేసుకోవాలి. చిన్న చిన్న ప్రిల్స్ అయితే ఇచ్చుకుంటూ సమానంగా ప్రతి ఒక్క ప్రిల్లు కూడా సమానంగా వచ్చేలాగా స్టిచ్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక 1 ఇంచు గ్యాప్ ఇచ్చేలాగా నేను మొత్తం ప్రిల్స్ అన్నీ కూడా స్టిచ్ చేసుకున్నాను. ఈ విధంగా సమానంగా వస్తే లుక్ అయితే బాగుంటుందండి. ఈ విధంగా నేను మొత్తం తీసుకున్నటువంటి ఆ 3.5 మీటర్లు కూడా మొత్తం ఫ్యాబ్రిక్ అంతా కూడా నేను ప్రిల్స్తో ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తాను. ఇలా స్టిచ్ చేసినటువంటి ఈ ప్రిల్స్ని ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ చేసుకుంటే బాగుంటుంది, లుక్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇదిగో ఐరన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వచ్చింది. ఇంకా లైనింగ్ అయితే జాయింట్ చేయలేదండి. జాయింట్ చేయకోకుండానే నేను ఈ విధంగా అయితే ఐరన్ చేశాను. ఇప్పుడు లైనింగ్ అయితే జాయింట్ చేయాలి. ఇప్పుడు లైనింగ్ జాయింట్ చేయడం కోసం మనం ఫస్ట్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తామో అదే విధంగా కాకుండా బాడీ పార్ట్ వైపు నుంచి మనం లైనింగ్ అయితే జాయింట్ చేసుకోవాలండి. ఈ విధంగా జాయింట్ చేసిన తర్వాత తిరగేస్తాం కదా, లైనింగ్ని తిరిగేసినప్పుడు మనకి స్టిచ్ చేసినటువంటి ఆ స్టిచ్చింగ్ అయితే పైకి కనిపించకుండా ఈ విధంగా ఉంటుంది. చిన్నపిల్లలకు కూడా గుచ్చుకునే టైప్లో అయితే ఉండకుండా ఉంటుందండి. ఈ విధంగా స్టిచ్ చేసేసిన తర్వాత నేను లైనింగ్ ఏదైతే స్టిచ్ చేసానో ఆ లైనింగ్కి నేను కెన్కెన్ నెట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఈ కెన్కెన్ నెట్ కూడా నేను పైనుంచి అయితే స్టిచ్ చేస్తున్నాను. పైనుంచి స్టిచ్ చేసి దాన్ని కిందకి పెడితే, కిందకి ఫోల్డ్ చేస్తే ఆ ఫోల్డింగ్ వల్ల అది కూడా గుచ్చుకోకుండా నీట్గా అయితే వస్తుంది. నేను మొత్తం అంతా కూడా ఈ విధంగా ఫ్రిల్స్ అయితే ఇచ్చుకుంటూ నేను లైనింగ్ మీద నేను కెన్కెన్ నెట్ అయితే స్టిచ్ చేస్తాను. ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత ఈ విధంగా కిందకి ఫోల్డ్ చేస్తే ఆ స్టిచ్చింగ్ కూడా కనిపించుకోకుండా పిల్లలకి గుచ్చుకోకుండా నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడైతే సైడ్ అయితే జాయింట్ చేసేసుకోవాలి. మొత్తం అటువైపు ఇటువైపు కూడా మొత్తం అంతా సైడ్ జాయింట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా బాడీ పార్ట్ మాత్రం జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఏ లేయర్కి ఆ లేయరే మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. బాడీ పార్ట్ వరకు మాత్రమే జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకుని కట్ చేసేసుకోవాలి. ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత సెపరేట్ సెపరేట్గా ఏ లేయర్కి ఆ లేయరే స్టిచ్ చేసుకుంటే బాగుంటుందండి. లేదంటే మొత్తం అన్నీ కలిపి స్టిచ్ అయితే వేసేసుకుంటే అసలు లుక్ అనేది నీట్గా ఉండదు. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టిచ్ చేసుకుంటే మనకి లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా పోగులు అనేవి బయటికి రాకుండా లోపలికి ఫోల్డ్ చేసి పైనుంచి ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. మొత్తం డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. అదేవిధంగా లైనింగ్ పార్ట్ని కూడా అదేవిధంగా సెపరేట్గా అయితే జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ని కూడా పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకున్న తర్వాత సెకండ్ స్టిచ్ వేసేటప్పుడు లోపలికి ఫోల్డ్ చేసి నీట్గా అయితే స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. లుక్ అయితే ఈ విధంగా ఉంది.
ఈ ఫ్రాక్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.